ఓం నమ శివాయ. శుద్ధమైన శివతత్వాన్ని సాక్షాత్కరించాలనుకుంటున్నారా? అయితే మీ కలల యాత్ర ఇప్పుడు సాకారమవుతుంది. Shri Gayatri Tours and Travels, a leading Kailash Manas Sarovar tour operator, మీకోసం తీసుకొస్తుంది శ్రీ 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 గాయత్రి తీర్థయాత్రలు కైలాస మానస సరోవర యాత్ర రెండు వేల ఇరవై ఐదు. యాత్ర తేదీలు ఆగస్ట్ మరియు సెప్టెంబర్ నెలల్లో. పవిత్రమైన కైలాస పర్వతాన్ని దర్శించే అరుదైన అవకాశం. మానస సరోవర తీరంలో ధ్యానం, జీవితం మారిపోయే అనుభవం. మీ ఆధ్యాత్మిక ప్రయాణానికి పూర్తి గైడెన్స్, భద్రత, భోజనం, వసతి అన్ని మా జవాబుదారి. బుకింగ్స్ కోసం వెంటనే సంప్రదించండి. Nine one two one zero one zero four eight six, nine one two one zero one zero four seven six. ఈ నంబర్స్ ని మీ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు పొందండి. మా website W W dot Shri Gayatri tours dot in. భక్తితో మొదలైన ప్రతి అడుగు మా తోడుంటుంది. ఈ యాత్ర ఒక సాఫల్య గాథగా మిగిలేలా మేము చేస్తామని శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ చెప్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి.